ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా. శరత్ పూర్ణిమ నాడు పొరపాటును కూడా ఈ పనులు చేయకండి, లేదంటే మీ ఇల్లు సర్వనాశనం కావచ్చు. మరి స్నేహితులారా, మీ అందరికీ మా ఛానల్ కు హృదయపూర్వక స్వాగతం. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శరత్ పూర్ణిమ శుభాకాంక్షలు. ప్రియమైన స్నేహితులారా, సనాతన ధర్మంలో పూర్ణిమ తిథికి ఎంతో ప్రత్యేకమైన మరియు విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. ప్రతి నెల ఒక పౌర్ణమి తిథి వస్తుంది. అలాగే సంవత్సరానికి మొత్తం 12 పౌర్ణమి తిథులు వస్తాయి. ఈ 12 పూర్ణిమ తిథులు ప్రత్యేకమైన ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ప్రతి పౌర్ణమి దానికంటూ ఒక ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఈ ప్రత్యేకమైన పౌర్ణమి తిథుల్లో శరత్ పూర్ణిమ చాలా ప్రత్యేకమైనది, ముఖ్యమైనది. నిజానికి అన్ని పూర్ణిమ తిథులు శ్రేష్టమైనవే అయినప్పటికీ శరత్ పూర్ణిమకు చాలా ప్రత్యేకమైన ప్రాముఖ్యత కూడా ఉంది. ఇది అత్యంత శుభప్రదమైన, మహిమాన్వితమైన మరియు ప్రభావవంతమైన రోజుగా పరిగణింపబడుతుంది. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసం శుక్ల పక్షంలో వచ్చే పూర్ణిమ తిథి నాడు శరత్ పూర్ణిమను అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ శుభదినాన సకల జగత్తును పాలించే భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు ధనదేవత లక్ష్మీదేవిలను ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే శరత్ పూర్ణిమ రోజు ముఖ్యంగా లక్ష్మీమాత మరియు భగవాన్ శివుడితో పాటు చంద్రుడికి కూడా అంకితం చేయబడింది. అవును స్నేహితులారా, ఎందుకంటే ధార్మిక విశ్వాసాల ప్రకారం ఈ రోజున చంద్రుడు తన 16 కళలతో పూర్తిగా నిండి ఉంటాడు. ఆ రోజు రాత్రంతా చంద్రుడు తన కిరణాల ద్వారా అమృతంతో సమానమైన తేజస్సును మరియు వర్షాన్ని కురిపిస్తాడు. దీనితో పాటు మీలో చాలా మంది భక్తులకు తెలిసిన విషయమే, ఈ శరత్ పూర్ణిమ నాడు పాయసం తయారు చేసి ఆ రాత్రి చంద్రుని వెన్నెల్లో ఉంచే అద్భుతమైన సంప్రదాయం కూడా ఉంటుంది. ఈ సాంప్రదాయం అనాదికంగా తరతరాలుగా వస్తూనే ఉంటుంది. ఈ రోజున చంద్రుడి కిరణాలలో దివ్యమైన ఔషధ గుణాలు కూడా ఉంటాయని మరియు అవి శరీరానికి ఎంతో మేలు చేస్తాయని నమ్మకం. అందుకే ఈ రాత్రి పాలు మరియు ఇతర పదార్థాలతో తయారు చేసిన పాయసాన్ని చంద్రుని చల్లని వెన్నెల్లో ఉంచి మరుసటి రోజు ఉదయం దానిని ప్రసాదంగా స్వీకరిస్తారు. మరి ఈ శరత్ పూర్ణిమ రాత్రి వెన్నెల్లో ఈ ప్రసాదం, ఈ పాయసం ఉంచే ఈ సాంప్రదాయానికి ఒక కారణం కూడా ఉంది. చంద్రుని కిరణాల ద్వారా ఆ పాయసంలో అమృత రసం కలుస్తుందని పండితులు చెబుతూ ఉంటారు. అందువల్ల ఏ భక్తులైతే శరత్ పూర్ణిమ రాత్రి పాయసంను చంద్రుడి వెన్నెల్లో ఉంచి తరువాత దానిని ప్రసాదంగా స్వీకరిస్తారు, వారి జీవితాల నుండి అన్ని రకాల దుఃఖాలు, పాపాలు, కష్టాలు దూరమవుతాయి. వారికి ఆరోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఒక నూతన శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ సాధకుడికి లక్ష్మీమాత మరియు శ్రీహరి విష్ణువుతో పాటు చంద్రదేవుడి దయ కూడా లభిస్తుంది. దీని ద్వారా వారి జీవితంలోని చంద్ర దోషాలు కూడా తొలగిపోతాయి.
అందుకే మంచి ఆరోగ్యం కోసం భక్తులందరూ కూడా ఈ శరత్ పూర్ణిమ నాడు చంద్రుడి వెన్నెల్లో పాయసాన్ని ఉంచుతారు. అలాగే లక్ష్మీమాత మరియు శ్రీహరి విష్ణుల అనుగ్రహం పొందడానికి కూడా, అలాగే చంద్రదోషం నుండి విముక్తి పొందడానికి రకరకాల ఉపాయాలు చేస్తూ ఉంటారు. అనేక రకరకాల వస్తువులను దానం చేస్తారు. అయితే స్నేహితులారా, ఈ శరత్ పూర్ణిమ రోజు పొరపాటును కూడా చేయకూడని కొన్ని పనులను మన శాస్త్రంలో స్పష్టంగా వివరించారు. ఈ పనులు చేయడం అత్యంత అశుభకరంగా పరిగణింపబడుతుంది. కొంతమంది భక్తులు లక్ష్మీమాత మరియు శ్రీ మహావిష్ణువుల అనుగ్రహం పొందడానికి, జీవిత సమస్య నుండి విముక్తి పొందడానికి ఆతృతగా రకరకాల పనులు, ఉపాయాలు చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు ఈ పని చేయవచ్చా లేదా, దీనివల్ల లాభమా లేదా హాని జరుగుతుందా అని ఆలోచించరు. మరి స్నేహితులారా, ఈ శరత్ పూర్ణిమ నాడు సాధకులు ఏ పనులు చేయకూడదో అనే వాటి గురించి మన శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. లేదంటే వారికి లాభానికి బదులు భారీ నష్టమైతే కలుగుతుంది. జీవితంలో ఆరోగ్య సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి వంటి కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఇది వారి ఆర్థిక పరిస్థితిపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. దీనితో పాటు ఇంట్లో నెగటివ్ ఎనర్జీ నివాసం ఏర్పరచుకుంటుంది. దీనివల్ల ఇంట్లో దరిద్రం పెరుగుతుందన్నమాట. మీరు కష్టపడి చేసిన పనులు కూడా చెడిపోవచ్చు. మరి మీ జీవితంలో సుఖ సంతోషాల నుండి దురదృష్టంగా మారిపోవచ్చు. కాబట్టి స్నేహితులారా, ఈ వీడియో ద్వారా నేను మీకు ఈ సంవత్సరం 2025లో శరత్ పూర్ణిమ శుభ పర్వదినం ఎప్పుడు వస్తుంది, శరత్ పూర్ణిమ ప్రాముఖ్యత ఏమిటి, దాని పూజా విధానం ఏమిటి అనే విషయాలను కూడా వివరంగా తెలియజేస్తాను. అలాగే శరత్ పూర్ణిమ నాడు పొరపాటును కూడా చేయకూడని పనులు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈ పనులు చేయడం వల్ల శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలు ఎదురై పుణ్యానికి బదులుగా పాపానికి భాగస్వామి అవుతారు. దీనితో పాటు అందరి మనసుల్లో ఎప్పుడు ఉండే ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఈ శరత్ పూర్ణిమ రోజున తులసి మొక్కకు నీరు సమర్పించవచ్చా లేదా తులసిని పూజించవచ్చా, దాని కింద దీపం పెట్టవచ్చా? ఈ వీడియోలో మీకు ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సరైన సమాధానం కూడా లభిస్తాయి. అందుకే ఈ వీడియో మీ అందరికీ చాలా ముఖ్యమైనదిగా ఉండబోతుంది. ఈ వీడియోను పూర్తిగా చూసిన తరువాత మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలైతే లభిస్తాయి. మీ అన్ని రకాల సందేహాలు, గందరగోళాలు తొలగిపోతాయి. అయితే దానికంటే ముందు మీరు భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు మాతా లక్ష్మీల నిజమైన భక్తులైతే మీరు ఆరోగ్యంగా ఉండాలని, మీపై మరియు మీ కుటుంబంపై భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు మాతా లక్ష్మీల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈ వీడియోను మీ భక్తి భావంతో ఒక లైక్ చేసి, అలాగే జై లక్ష్మీనారాయణ అని కామెంట్ సెక్షన్ లో శ్రద్ధగా రాసి భగవాన్ విష్ణువు మాతా లక్ష్మి పట్ల మీ భక్తిని తప్పకుండా తెలియజేయండి. దీనితో పాటు ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ స్నేహితులు, సోదరులు, సోదరిమణులు, పెద్దలు మరియు శ్రేయోభిలాషులతో తప్పకుండా పంచుకోండి. తద్వారా వారికి కూడా ఈ విషయం తెలుస్తుంది మరియు వారికి కూడా మేలు జరుగుతుంది. మరి స్నేహితులారా, ఈ సంవత్సరం 2025లో శరత్ పూర్ణిమ శుభ పవిత్ర పర్వదినం ఎప్పుడు వస్తుంది, దాన స్థానం ఏ రోజున చేయాలి అనే విషయాలను ముందుగా వివరంగా తెలుసుకుందాం. మరియు స్నేహితులారా, అశ్వయుజ మాస పూర్ణిమ తిథి ఈసారి అక్టోబర్ 6, 2025 మధ్యాహ్నం 12:23 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు అక్టోబర్ 7, 2025 ఉదయం 9:16 గంటలకు ముగుస్తుంది. ఈ విధంగా శరత్ పూర్ణిమ పండుగ ఈ సంవత్సరం అక్టోబర్ 6, 2025 సోమవారం నాడు జరుపుకుంటారు. దానస్థానం గురించి చర్చించినట్లయితే దానస్థానం అక్టోబర్ 7 ఉదయం చేయడం శుభప్రదం. అయితే మీరు దానస్థానం అక్టోబర్ 6ను కూడా చేయవచ్చు. కానీ దానస్థానం అక్టోబర్ 7 ఉదయం చేయడం చాలా శ్రేష్టం మరియు మరింత శుభప్రదంగా పరిగణింపబడుతుంది. దీనివల్ల దాన స్థానం యొక్క ప్రాముఖ్యత ఇంకా పెరుగుతుంది. స్నేహితులారా, అక్టోబర్ 6, 2025 సోమవారం నాడు బ్రహ్మముహూర్తం ఉదయం 4:48 నుండి 5:36 వరకు ఉంటుంది. అదే రోజున సూర్యోదయం ఉదయం 6:24 గంటలకు మరియు సూర్యాస్తమయం సాయంత్రం 6:05 గంటలకు ఉంటుంది. దీనితో పాటు స్నేహితులారా, అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11:51 నుండి 12:38 వరకు ఉంటుంది. మరియు చంద్రోదయం సాయంత్రం 5:34 గంటలకు జరుగుతుంది. అలాగే స్నేహితులారా, ఈసారి శరత్ పూర్ణిమ నాడు భద్ర ఏర్పడబోతుంది. భద్ర సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదని గుర్తుంచుకోండి. ఒకవేళ మీరు చేసినా మీకు దాని ఫలితం లభించదు. బదులుగా అశుభ ఫలితాలు మాత్రమే కనిపించవచ్చు. కాబట్టి స్నేహితులారా, భద్ర మధ్యాహ్నం 12:23 నుండి రాత్రి 10:53 వరకు ఉంటుంది. దీనితో పాటు శరత్ పూర్ణిమ విజయ ముహూర్తం మధ్యాహ్నం 2:06 నుండి 2:53 వరకు ఉంటుంది. శరత్ పూర్ణిమ అమృతకాలం రాత్రి 11:40 నుండి మరుసటి రోజు అక్టోబర్ 7, 2025 ఉదయం 1:07 వరకు ఉంటుంది. అలాగే స్నేహితులారా, శరత్ పూర్ణిమ నిశిత ముహూర్తం రాత్రి 11:45 నుండి మరుసటి రోజు అక్టోబర్ 7, 2025 ఉదయం 12:34 వరకు ఉంటుంది. మరి శరత్ పూర్ణిమ రాహుకాలం ఉదయం 7:45 నుండి 9:13 వరకు ఉంటుంది. స్నేహితులారా, ఇప్పుడు శరత్ పూర్ణిమ యొక్క ధార్మిక ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. స్నేహితులారా, సనాతన ధర్మంలో పూర్ణిమ తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వబడింది. పూర్ణిమ తిథి నాడు భగవాన్ విష్ణువు మరియు మా లక్ష్మీలను పూజించడం ఆచారం. దీనితో పాటు ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం మరియు దాన పుణ్యం చేయడం కూడా చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా శరత్ పూర్ణిమ మరింత పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. ఎందుకంటే ఈ రోజున చంద్రుని కిరణాల నుండి అమృతం కురుస్తుందని నమ్ముతారు. అందుకే ఈ రాత్రి ప్రజలు పాయసం తయారు చేసి వెన్నెల్లో ఉంచి మరుసటి ఉదయం దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ ప్రసాదాన్ని తినడం వల్ల జాతకులు సుఖ సమృద్ధి లభిస్తుందని మరియు ఆరోగ్య సమస్యతో బాధపడేవారు తప్పకుండా ఈ పాయసాన్ని సేవించాలని నమ్ముతారు. దీనివల్ల ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు శరత్ పూర్ణిమ పూజా విధానం గురించి కూడా మీకు వివరంగా తెలియజేస్తాము. మరి స్నేహితులారా, శరత్ పూర్ణిమ రోజున ఉదయం త్వరగా లేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. ఈ శుభ సందర్భంగా పవిత్ర నదుల్లో స్నానం చేసే సాంప్రదాయం కూడా ఉంది. అది సాధ్యం కాకపోతే ఇంట్లోనే గంగాజలం కలిపి స్నానం చేయండి. ఆ తరువాత చేతిలో నీరు తీసుకొని ఈ వ్రతం మరియు పూజ చేయడానికి సంకల్పం తీసుకోండి. దీని తరువాత ఇంటి ఉత్తర తూర్పు మూలల్లో ఒక పీఠం ఏర్పాటు చేసుకోండి. ఆ పీఠంపై ఎరుపు లేదా పసుపు వస్త్రం పరిచి దానిపై గంగాజలం చల్లి శుద్ధి చేయండి. ఇదంతా చేసిన తరువాత పీఠంపై భగవాన్ విష్ణు మరియు లక్ష్మీమాత ప్రతిమను లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించండి. వారి ముందు నెయ్యి దీపం వెలిగించి ధూపం వెయ్యండి. అలాగే భగవాన్కు గంధం, అక్షింతలు, పువ్వులు, రోలి, చందనం, పండ్లు, ధూపం, దీపం మరియు నైవేద్యం కూడా సమర్పించండి. దీనితో పాటు లక్ష్మీమాతకు కమల పువ్వు, తెల్లని మిఠాయి మరియు ఏకాక్షి కొబ్బరికాయ సమర్పించడం శుభప్రదంగా పరిగణింపబడుతుంది. మరియు సాయంత్రం చంద్రోదయ సమయంలో కూడా ఒక చెంబులో నీరు, బియ్యం మరియు తెల్లని పువ్వులు వేసి చంద్రదేవునికి శ్రద్ధగా, భక్తిపూర్వకంగా మరియు విధి విధానాలతో అర్ఘ్యం సమర్పించండి. అలాగే బియ్యం మరియు ఆవు పాలతో చేసిన పాయసాన్ని రాత్రంతా చంద్రుణ్ణి వెన్నెల్లో ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఆ ప్రసాదాన్ని మా లక్ష్మికి సమర్పించండి. తర్వాత కుటుంబ సభ్యులకు ప్రసాదంగా పంచి మీరు కూడా స్వీకరించండి. దీనితో పాటు అర్ధరాత్రి సమయంలో మా లక్ష్మిని ప్రత్యేకంగా ధ్యానించండి. ఎందుకంటే ఈ రాత్రి లక్ష్మీమాత మేల్కొని ఉన్న భక్తులపై ధనం మరియు సమృద్ధిని కురిపిస్తుందని నమ్మకం. అలాగే ఈ సమయంలో ఓం హ్రీం క్లీం త్రిభువన మహాలక్ష్మి అస్మక దరిద్ర నాశన ప్రచుర్య ధనం దేహి దేహిక హ్రీం శ్రీం అనే మంత్రాన్ని జపించడం చాలా శుభప్రదం అన్ని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తొలగిపోయి జీవితంలో మరియు కుటుంబంలో పాజిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు శరత్ పూర్ణిమ నాడు పొరపాటును కూడా చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఈ పనులు చేయడం వల్ల పూజ, వ్రతం చేసిన పూర్తి ఫలితం లభించక సాధకుడు పాపానికి భాగస్వామి అవుతాడు. మరి జీవితం సుఖ సంతోషాల నుండి దురదృష్టంగా మారిపోతుంది. మరి స్నేహితులారా, ఒకవేళ మీరు ఇప్పటి వరకు వీడియోను లైక్ చేయకపోతే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఇటువంటి ముఖ్యమైన సమాచారం లభిస్తూ ఉంటుంది. మరి స్నేహితులారా, మరి మీరు చేయకూడని తప్పుల గురించి తెలుసుకుందాం. 1, సూర్యాస్తమయం తర్వాత జుట్టు దువ్వడం. స్నేహితులారా, శాస్త్రాలు మరియు సాంప్రదాయాల ప్రకారం శరత్ పూర్ణిమ రోజున సూర్యాస్తమయం తరువాత మహిళలు తమ జుట్టు దువ్వకూడదు. ఈ రోజున చంద్రుడి వెన్నెలను అత్యంత పవిత్రమైనది మరియు అమృతమైనదిగా భావిస్తారు. ఈ రోజు రాత్రి జుట్టు దువ్వుకుంటే అది ఆ పవిత్రతను అవమానించడంగా పరిగణింపబడుతుంది మరియు మీకు అశుభ ఫలితాలు లభించవచ్చు. దీనివల్ల మీరు భగవాన్ విష్ణువు మరియు మాతా లక్ష్మి అనుగ్రహం పొందడంలో విఫలం కావచ్చు. మరి స్నేహితులారా, రెండవది శారీరక సంబంధం పెట్టుకోవడం. స్నేహితులారా, శరత్ పూర్ణిమ శుభ సందర్భంగా ప్రత్యేకంగా బ్రహ్మచర్యం పాటించాలని విధించబడింది. ఈ రోజున చంద్రుడు తన పూర్ణకళలతో అమృతాన్ని కురిపిస్తాడు. ఈ రాత్రి సాధన, జపం, ధ్యానం మరియు ఆరాధనకు ఉత్తమమైనది. కాబట్టి శారీరక సంబంధం పెట్టుకోవడం లేదా భార్యతో సహవాసం చేయడం ఈ పవిత్ర శక్తిని మరియు తపస్సును భంగం చేస్తుంది. ధర్మశాస్త్రాల్లో దీనిని అశుభం మరియు పాప కార్యంగా పరిగణించారు. ఇలా చేయడం వల్ల మీకు చేసిన పూజ, వ్రతం, దానం యొక్క పూర్తి ఫలితం లభించదు మరియు మాతా లక్ష్మి మరియు భగవాన్ శ్రీహరి విష్ణువు కూడా కోపగించుకోవచ్చు. మరి స్నేహితులారా, మూడవది, మన శాస్త్రాల్లో నలుపు రంగు అశుభకరమైనదిగా భావింపబడుతుంది. శరత్ పూర్ణిమ రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఎందుకంటే నలుపు రంగు శనిదేవుడికి సంబంధించినది మరియు ఇది నరకాత్మక శక్తిని ఆకర్షిస్తుంది. ఒకవేళ మీరు ఈ పవిత్ర పర్వదినం నాడు నలుపు రంగు దుస్తులు ధరిస్తే, నలుపు రంగు వస్తువులను కొనుగోలు చేస్తే లేదా దానం చేస్తే మీకు ఎటువంటి శుభ ఫలితం లభించదు. బదులుగా జీవితంలో కఠిన సమస్యలు ఎదురవుతాయి. మీ ముఖ్యమైన పనులు కూడా చెడిపోతాయి. అందుకే ఈ రోజున మీరు నలుపు రంగును విడిచిపెట్టి తెలుపు, ఆకుపచ్చ, పసుపు లేదా ఇతర రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. మరియు నాలుగవది స్నేహితులారా, సాధారణంగా ఎప్పుడు కోపం తెచ్చుకోకూడదు. కానీ శరత్ పూర్ణిమ రోజున మీరు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ రోజున మీరు ఎవరిపైన కోపం తెచ్చుకోకూడదు, గొడవలు పడకూడదు. అలాగే మీరు పెద్దలను లేదా మీకంటే చిన్నవారిని అవమానించకుండా, వారిని చెడు మాటలు అనకుండా జాగ్రత్త వహించాలి. లేదంటే మీకు లాభానికి బదులు భారీ నష్టం కలుగుతుంది. కాబట్టి ఈ రోజున శాంతి, ప్రశాంతతను పాటించండి. మరియు ఐదవది స్నేహితులారా, శరత్ పూర్ణిమ రోజున ఇనుము మరియు ఉక్కుతో చేసిన వస్తువులను కొనడం అశుభకరం. ఎందుకంటే ఇనుము శని గ్రహానికి కారణం. ఈ రోజున ఇనుము లేదా ఉక్కు కొనుగోలు చేస్తే అది చంద్రుని యొక్క శీలత శక్తిని అడ్డుకుంటుంది మరియు వ్యక్తి జీవితంలో ఒత్తిడి, కలహాలు మరియు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించవచ్చు. కాబట్టి ఈ రోజున ఈ వస్తువులను కొనుగోలు చేయకండి మరియు వాడకాన్ని కూడా తగ్గించండి. మరియు ఆరవది, ఈ శరత్ పూర్ణిమ శాంతికి చిహ్నం. అందుకే ఈ రోజున మరియు స్నేహితులారా, ఈ రోజున ఇంట్లో పదునైన వస్తువులను అంటే కత్తి, కత్తెర, మేకులు వంటి కోస్తే గుచ్చే వస్తువులను కొనుగోలు చేయడం లేదా తీసుకురావడం నిషిద్ధం. ఈ వస్తువులు ఇంటి శాంతిని మరియు సకారాత్మక శక్తిని తగ్గిస్తాయి, అంటే పాజిటివ్ ఎనర్జీని తగ్గిస్తాయి, కుటుంబ సుఖ సమృద్ధికి ఆటంకం కలిగిస్తాయని శాస్త్రాలు చెప్పబడింది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో దరిద్రం నివసిస్తుంది, ఆర్థిక పరిస్థితిపై ప్రభావం పడుతుంది. అందుకే ఈ వస్తువులను కొనకండి, దానం చేయకండి మరియు జాగ్రత్తగా ఉపయోగించుకోండి. అవును స్నేహితులారా, ఇప్పుడు ఏడవది, మీరు శరత్ పూర్ణిమ నాడు దానం చేస్తుంటే పొరపాటును కూడా పెరుగు మరియు ఉప్పు దానం చేయవద్దు. ఈ వస్తువులను దానం చేయడం చాలా అశుభకరం. దీనివల్ల వ్యక్తి జీవితంలో కష్టాలు ఏర్పడవచ్చు. అలాగే మీ జీవితం నుండి సుఖశాంతి వెళ్లిపోవచ్చు మరి మీ శుక్రగ్రహం బలహీనపడవచ్చు. దీనివల్ల వ్యాపారంలో నష్టం కలుగుతుంది. మరియు ఎనిమిదవది, ఈ శరత్ పూర్ణిమ నాడు భగవాన్ విష్ణువు మరియు మాతా లక్ష్మిలను పూజించేటప్పుడు పొరపాటును కూడా బాసి పువ్వులు లేదా వాడిపోయిన పువ్వులు సమర్పించకుండా జాగ్రత్త వహించండి. ఎందుకంటే పూజలో ఇటువంటి పువ్వులు సమర్పించడం అశుభకరం. ఇలా చేయడం వల్ల పూజ చేసిన ఫలితం లభించదు, బదులుగా భగవంతుణ్ణి అవమానించడం అవుతుంది. అందుకే తాజాగా పువ్వులు లేకపోతే ఎండిన లేదా వాడిపోయిన పువ్వులను పొరపాటును కూడా పూజలో పెట్టకండి. మరియు తొమ్మిదవది స్నేహితులారా, ఈ శరత్ పూర్ణిమ రాత్రి చంద్రుడు తన పూర్ణకళలతో నిండి ఉంటాడు. ఈ ప్రత్యేక సందర్భాల్లో చంద్రుని దర్శించడం మరియు అతనిని వెన్నెల్లో కూర్చోవడం అత్యంత శుభప్రదం. ఈ రోజున చంద్ర కిరణాల వల్ల శరీరం మరియు మనసు రెండిటికి ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. కాబట్టి ఈ రోజున చంద్ర దర్శనాన్ని నిర్లక్ష్యం చేస్తే మీరు ఈ పవిత్ర రాత్రి యొక్క దివ్య ఆశీర్వాదం నుండి వంచితులు అవుతారు. అందుకే ఈ రోజున చంద్రుడికి అర్ఘం ఇవ్వడం మరియు చేసిన ప్రసాదాన్ని అతని వెన్నెల్లో ఉంచడం చాలా మంగళకరం. ప్రియమైన స్నేహితులారా, ఇవి శరత్ పూర్ణిమ శుభ సందర్భంగా చేయకూడని పనులని గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీ ముఖ్యమైన ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. ప్రశ్న ఏమిటంటే, శరత్ పూర్ణిమ రోజున మనం తులసి మొక్కకు నీరు సమర్పించవచ్చా, తులసిని పూజించవచ్చా, తులసి కింద దీపం వెలిగించవచ్చా అనే ప్రశ్న గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మరియు స్నేహితులారా, తులసిని పూజించడం, అలాగే తులసి దగ్గర దీపం వెలిగించడం మరియు తులసికి నీరు సమర్పించడం చాలా శుభకరంగా మరియు మంగళకరంగా పరిగణింపబడుతుంది. సనాతన ధర్మంలో తులసి మొక్కకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే తులసిని లక్ష్మీమాత రూపంగా భావిస్తూ ఉంటారు. ఇది భగవాన్ శ్రీహరి విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి శరత్ పూర్ణిమ రోజున తులసికి నీరు ఇవ్వాలా వద్దా అనే ప్రశ్నకు సమాధానం అవును. అనగా మీరు శరత్ పూర్ణిమ రోజు ఉదయం సూర్యోదయం సమయంలో తులసికి నీరు సమర్పించవచ్చు. ఇది శుభప్రదం. శరత్ పూర్ణిమ అనేది ఏకాదశి లేదా అమావాస్య వంటి తిథి కాదు కాబట్టి ఉదయం నీరు ఇవ్వవచ్చు. అయితే సాయంత్రం సమయంలో మాత్రం తులసికి నీరు సమర్పించకూడదు. అలాగే తులసి మొక్క ఉన్న చోట పరిశుభ్రత పాటించండి. అప్పుడే మీ ఇంట్లో మాతా లక్ష్మి నివసిస్తుంది. ఎందుకంటే మాతా లక్ష్మి శుభ్రత ఉన్న చోట మాత్రమే నివాసం ఉంటుంది. అందుకే మీరు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. స్నేహితులారా, మీకు మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు లభించాయని, మీ సందేహాలు తొలగిపోయాయని మరియు పూర్ణిమ గురించి సంపూర్ణ వివరణాత్మక సమాచారం లభించిందని నేను ఆశిస్తున్నాను. మరింత సమాచారం కావాలంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. జై లక్ష్మీ నారాయణ. మరియు స్నేహితులారా, మీరందరూ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మేము ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాము. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మీ మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.